Hi friends, welcome back to our channel. నేను మీ మాధవి మల్లేష్. ఈరోజు రెసిపీ చూస్తుంటే నోరూరుతుంది కదా. ఇలాంటి కమ్మనైన చిక్కని గ్రేవీ రావాలి అంటే ఈ విధమైన పద్ధతిలో ఒక్కసారి చేసి చూడండి ఫ్రెండ్స్. ఒక్కసారి తిన్నారంటే ప్లేట్ మొత్తం ఖాళీ చేస్తారు, అంత బాగుంటుంది. మరి లేట్ చేయకుండా ఈ ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఇక్కడ నేనైతే ఈ కమ్మనైన చిక్కని గ్రేవీ రావాలి అంటే ఒక మూడు లేతగా ఉన్న ములక్కాయలని తీసుకున్నాను. అలాగే ఒక రెండు టొమాటోలని, ఒక మీడియం సైజు ఉల్లిపాయలు, ఒక రెండు పచ్చిమిర్చిని తీసుకొని ఇలా శుభ్రంగా కడిగేసి ములక్కాయల్ని ఇలా పీల్ ఆఫ్ చేసుకొని ఒక మూడు ఇంచుల మందం కట్ చేసుకొని తీసుకుంటున్నాను. ఇలా అన్నీ పొట్టు తీసిన తర్వాత శుభ్రంగా ఒకసారి కడిగి నీళ్ళేమీ లేకుండా వేరొక ప్లేట్లోకి వేసి పెట్టుకోవాలి. ఆ తర్వాత ఒక ప్రెషర్ కుక్కర్ తీసుకొని దీనిలోకి ఒక ఫుల్ గ్లాస్ నిండా వరకు వాటర్ని వేసుకోవాలి. వాటర్ వేసిన తర్వాత శుభ్రంగా కడిగి పెట్టిన ఈ ములక్కాయల్ని వేసుకుందాం. ఆ తర్వాత ఒక రెండు మనం పులుపుకి తగ్గట్టుగా ఒక రెండు టొమాటోలని ఇలా అడ్డంగా కట్ చేసుకొని ఒక రెండు ముక్కలు అయ్యేలాగా కట్ చేసి ప్రెషర్ కుక్కర్లోకి వేసి ఒక విజిల్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఇలా ఉడికించాము అంటే టొమాటోలు ములక్కాయలు మంచిగా ఉడకడంతో పాటు గ్రేవీకి స్మూత్ టెక్స్చర్ని అయితే ఇస్తాయి. కాబట్టి ఇలా ఒకసారి ఇలా ప్రెషర్ కుక్కర్లో వేసి అయినా ఉడికించవచ్చు, లేదంటే నార్మల్ బౌల్లో వేసి కూడా ఉడికించుకోవచ్చు. ఇక్కడైతే నేను ప్రెషర్ కుక్కర్లోనే కర్రీ చేస్తున్నాను కాబట్టి ఇలా ఉడికించడం కూడా ఇందులోనే చేసేసానండి. చూసారు కదా, వాటర్ మొత్తం వేరొక బౌల్లోకి సపరేట్ చేసుకుని ఈ ఇంగ్రీడియంట్స్ని మిక్సీ జార్లోకి యాడ్ చేసుకోవాలి. డైరెక్ట్గా మిక్సీ జార్లోకి యాడ్ చేయకుండా టొమాటోలని వేసి ఈ ములక్కాయలో ఉన్న గుజ్జును మాత్రం సపరేట్ చేసి మిక్సీ జార్లోకి వేసుకోవాలి. ఇలా పొట్టు ఉన్నట్లయితే కొందరు ఇష్టంగా తినరు కదా, అలాంటి వారైతే ఇలా చేసుకోవాలండి. ఇందులో ఉన్న గుజ్జును మాత్రమే మిక్సీ జార్లోకి యాడ్ చేసుకోవాలి. ఇలా ఉడికించాం కాబట్టి ఈ గుజ్జు అనేది తొందరగానే వచ్చేస్తుంది, ఏమాత్రం కష్టపడాల్సిన అవసరం కూడా ఏమీ ఉండదు. ఇలా ఓపెన్ చేసేసి ఇలా నైఫ్తో వేసేసుకోవాలి, అంతే. ఆల్రెడీ ఉడికింది కాబట్టి తొందరగానే వచ్చేస్తుంది. ఇలా నైఫ్తో కానీ లేదంటే ఏదైనా స్పూన్తో కూడా ఈజీగానే సపరేట్ చేసుకోవచ్చు. ఇలా ఉడికించిన ములక్కాయతో మన ఛానల్లో చూసినట్లయితే ఒక రెండు రకాల జ్యూస్లు అయితే ఉంటాయండి. ఎవరికైనా ములక్కాయ జ్యూస్ న్యాచురల్గా తినాలి అనుకునే వాళ్ళు ఒకసారి ఆ వీడియో కూడా చూసేయండి ఫ్రెండ్స్, చాలా టేస్టీగా వస్తుంది. సో ఫైనల్గా మొత్తం సపరేట్ చేసి గ్రైండ్ చేసి పక్కన పెట్టేయండి. ఆ తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్రెషర్ కుక్కర్ పెట్టేసుకొని దీనిలోకి ఒక రెండు పావుల నిండా వరకు అయితే ఆయిల్ని వేసాను. కాస్త ఆయిల్ ఎక్కువగానే పడుతుంది మటన్లోకి కాబట్టి మనకి సరిపడినంతగా వేసుకోండి. ఆ తర్వాత ఆయిల్ బాగా వేడి వేడిగా ఉన్నప్పుడే కట్ చేసిన ఉల్లిపాయలు, అల్లం వెల్లుల్లి పేస్ట్, పచ్చిమిర్చి, ఒక పది కరివేపాకు రెబ్బల్ని కూడా వేసి ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసాము అంటే టేస్ట్ బాగుంటుంది. చూసారు కదా, ఇలా ఆయిల్ తేలేంత వరకు ఫ్రై చేయండి. ఆ తర్వాత టేస్ట్కి సరిపడా పసుపుని కూడా వేసుకోవాలి. పసుపు ఆయిల్లో ఫ్రై చేస్తేనే టేస్ట్ బాగుంటుంది. అలాగే కర్రీకి కలర్ కూడా వస్తుంది కాబట్టి ఆయిల్ వేడివేడిగా ఉన్నప్పుడే ఇలా పసుపు వేసి ఫ్రై చేయండి. ఇలా ఫ్రై చేసిన తర్వాత మనం ముందే క్లీన్ చేసి పెట్టుకున్న మటన్ ముక్కల్ని కూడా యాడ్ చేయాలి. ఇలా చూసారు కదా, ఏమాత్రం ఫ్యాట్ అనేది లేకుండా మొత్తం తీసేసి ఇలా ఒక త్రీ హండ్రెడ్ గ్రామ్స్ వరకు అయితే మటన్ని వేసి, మటన్ త్వరగా ఉడకాలి అంటే ఇలా కాస్త ఉప్పును వేయండి. ఉప్పు వేయడం వల్ల తొందరగా ఉడకడంతో పాటు మటన్ పీసెస్ టేస్ట్ బాగుంటాయి. చప్పగా ఉండకుండా కొంచెం టేస్టీగా ఉండాలి అంటే ఇలా ఉప్పు వేసి ఉడికించుకొని ఆయిల్ మొత్తం పట్టేలాగా కలిపేసుకోవాలి. ఇలా ఆయిల్ మొత్తం పట్టిన తర్వాత మూత పెట్టకుండా ఐదు నిమిషాలు హై ఫ్లేమ్లోనే మగ్గించుకోవాలి. చూసారు కదా, మటన్లో ఉన్న వాటర్ అంతా పోయి ఆయిల్ అయితే బయటికి రిలీజ్ అవుతుంది. ఇలా ఆయిల్ బయటికి రిలీజ్ అవుతున్నప్పుడే మరొకసారి బాగా కలుపుకోవాలి. ఇలా కలిపేసి మరొక మూడు నిమిషాలు ఇంకాస్త ఆయిల్ బయటికి రిలీజ్ అయ్యేలాగా ఉడికించుకోవాలి. ఇలా కంప్లీట్గా ఆయిల్ బయటికి రిలీజ్ అయిన తర్వాత మనం ముందే గ్రైండ్ చేసి పెట్టుకున్న టొమాటో ములక్కాయ మిక్స్చర్ని ఇందులోకి వేసుకోవాలి ఫ్రెండ్స్. ఇలా ఆయిల్ బయటికి రిలీజ్ అయ్యేంత వరకు ప్రెషర్ కుక్కర్ మూత పెట్టకుండానే ఉడికించుకోవాలి. చూసారు కదా, మనం ఆల్రెడీ మగ్గించాము కానీ ఆయిల్లో ఫ్రై చేయలేదు. ఈ పేస్ట్ కూడా ఆయిల్లో ఫ్రై అయితేనే టేస్ట్ బాగుంటుంది. ఇలా ఆయిల్ కంప్లీట్గా బయటికి రిలీజ్ అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. ఇలా ఉడికించిన తర్వాత అడుగు పట్టకుండా మరొకసారి బాగా కలుపుకొని దీనికి టేస్ట్కి సరిపడా రెడ్ చిల్లీ పౌడర్ని యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేనైతే ఒక రెండున్నర టేబుల్ స్పూన్ల వరకు రెడ్ చిల్లీ పౌడర్ని యూస్ చేసుకున్నాను. మనం తినే కారానికి తగ్గట్టుగా వేసుకోవాలి. అలాగే మటన్లో కాస్త కారం ఎక్కువ ఉంటేనే టేస్ట్ బాగుంటుందని చెప్పి ఒక రెండున్నర టేబుల్ స్పూన్ల వరకు వేసుకున్నానండి. ఆ తర్వాత గరం మసాలా పౌడర్, ప్లెయిన్ ధనియా పౌడర్ వేసి కొద్దిగా కొత్తిమీర పుదీనాని కూడా వేసుకోవాలి. వీటితో పాటు రిమైనింగ్ మిగిలిపోయిన ఏమైనా కరివేపాకు ఉంటే వేసుకోవచ్చు. ఆల్రెడీ స్టార్టింగ్ వేసాం కాబట్టి మళ్ళీ వేయాల్సిన అవసరం అయితే ఉండదు. సో అన్నీ వేసేసి బాగా కలిపేసుకోవాలి. ఇలా కారం పచ్చివాసన పోయేంత వరకు ఒక నిమిషం పాటు లో ఫ్లేమ్లోనే ఉడికించాము అంటే ఇంకాస్త ఆయిల్ అయితే బయటికి రిలీజ్ అవుతుంది. ఇలా ఆయిల్ బయటికి రిలీజ్ అయితేనే పీసెస్ కూడా పర్ఫెక్ట్గా ఉడుకుతాయి. ఇంకాస్త ఏమైనా ఉప్పు కారం తక్కువగా ఉంటే చెక్ చేసుకొని వేసుకోవచ్చు. చూసారు కదా ఫ్రెండ్స్, ఆయిల్ అయితే కంప్లీట్గా బయటికి రిలీజ్ అవుతుంది. ఇలా రిలీజ్ అవ్వగానే మన గ్రేవీకి సరిపడా వాటర్ని యాడ్ చేసుకోవాలి. ములక్కాయలు టొమాటోలు ఉడికించగా మిగిలిన వాటర్ని మిక్సీ జార్లోకి వేసేసి ఆ పేస్ట్ కూడా మొత్తం కర్రీలోకి యాడ్ చేసుకోవాలి. ఇలా గ్రేవీకి సరిపడా వాటర్ని వేసి అంతా బాగా ఒకసారి కలిపేసి ప్రెషర్ కుక్కర్ మూత పెట్టేసి ఒక నాలుగు విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించాము అంటే మటన్ కర్రీ పర్ఫెక్ట్గా ఉడుకుతుంది. ఆయిల్ అయితే బయటికి బాగా రిలీజ్ అవుతుంది. చూసారు కదా, ఆయిల్ అంతా ఇలా పైకి తేలేలాగా చూసుకోవాలి. ఇలా వచ్చింది అంటే ఈ కర్రీ అనేది పర్ఫెక్ట్గా ఉడికినట్లే. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మీరు ఒకసారి తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. సింపుల్గా ఇలా చూసారు కదా, ఎక్కువ గ్రేవీ రావాలి అంటే ఇలా ఒక నాలుగు విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించండి. ఫైనల్గా మిగిలిపోయిన ఏమైనా కొత్తిమీర పుదీనా ఉంటే వేసేసుకుని వెంటనే సర్వ్ చేసుకోవడమే. ఇది వేడి వేడి అన్నంలోకైనా చపాతీ, పూరి దేనిలోకైనా తీసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది. నచ్చితే మీరు ట్రై చేయండి friends. Thank you for watching.